Hi viewers and R K R family members, welcome back. So winter అయితే చంపేస్తుంది చలి మనకి. మా ఊర్లోనే చాలా ఉంది అనుకున్నా, సో అన్ని ఊర్లోనే అలానే ఉంది అనమాట వింటర్. సో ఈ వింటర్ కి మనం లాస్ట్ టైం హుడ్డీస్ తెచ్చామన్నమాట. చాలా మంది మనకి ఇప్పుడు జిప్పర్ లో హుడ్డీస్ కావాలి అడిగారు కాబట్టి మనకి జిప్పర్ లో అయితే హుడ్డీస్ తెచ్చేసాము. చూడొచ్చు మనకి బ్రాండ్ అనేది. సో మనకి మాస్టర్ కాపీ ప్రీమియం క్వాలిటీలో వస్తుంది అనమాట. సో ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయి మనకి ఎంఎల్ ఎక్సెల్ సైజ్ లో. ఆ ప్రోడక్ట్ ఇవాళ చూడబోతున్నాం. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవైతే మనకి ఫైవ్ కలర్స్ లో ఉన్నాయి బ్రో, మనకి ఫైవ్ కలర్స్ లో ఉన్నాయి అనమాట. చూడొచ్చు. Start with black colour. So మనకి త్రీ ఫార్టీ జిఎస్ఎం లో వస్తుంది, heavy G S M with zip. So మనకి జిప్ కూడా మనకి బ్రాండెడ్ జిప్ అనమాట, మనకి క్వాలిటీ జిప్ ఉంటుంది. సో మనకి చాలా క్వాలిటీ జిప్ అనేది యూస్ చేసేసారు. సైడ్ ఫ్లీస్ కూడా, సో కాటన్ ఫ్లీస్ వస్తుంది అనమాట మనకి. వింటర్ కి చాలా స్పెషల్ ఫ్యాబ్రిక్, హండ్రెడ్ పర్సెంట్ cotton లో త్రీ హండ్రెడ్ జిఎస్ఎం అనమాట. సో మనకి సైడ్ లో కూడా మనకి నెంబర్ త్రీ డిజైన్ వస్తుంది. సో యుఎస్ పోలో బ్రాండ్ లో విత్ హుడ్డీ అనమాట. Zipper jacket M L X L size లో అయితే అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ చూడొచ్చు వన్ మోర్ కలర్. సో ఇది వచ్చి సైజ్ మనకి X L size thirty eight to forty forty two size అయితే అవైలబిలిటీ ఉన్నాయి మనకి. సో డబుల్ ఎక్స్ఎల్ అయితే మనకి రాలేదు, మనకి ఎంఎల్ ఎక్స్ఎల్ మాత్రమే వచ్చాయి. నెక్స్ట్ టైం మనకి డబుల్ ఎక్స్ఎల్ తెస్తాను. సో చూడొచ్చు మనకి యాష్ కలర్లో. సో మనము టీ షర్ట్స్ మీదకైనా లేదా షర్ట్ మీదకైనా లేయర్ వేయొచ్చు అనమాట మనకి. ఈ వింటర్ సీజన్కి స్పెషల్ ఫ్యాబ్రిక్లో zipper hoodies అనమాట. చూడొచ్చు వన్ మోర్ నావీ బ్లూలో సమ్ డిజైన్ వచ్చింది, రెడ్ లోగోతో వచ్చింది చూడొచ్చు మనకి. రెడ్ లోగో అండ్ డిజైన్ కూడా మనకి త్రీ రెడ్లో వస్తుంది. సో ఇది థర్డ్ కలర్. అండ్ ఫోర్త్ వచ్చి మనకి ప్లెయిన్ నావీ బ్లూ అనమాట. చూడొచ్చు ఇదైతే మనకి హెవీ జిఎస్ఎం వస్తుంది, ఫోర్ హండ్రెడ్ జిఎస్ఎం లో వస్తుంది మనకి ప్లెయిన్ నావీ బ్లూలో. సో ఇది ఒక కలర్. అండ్ లాస్ట్ కలర్ మనకి డార్క్ గ్రే కలర్ లో, అదే మనం మిలాంజ్ గ్రే అంటాం కదా, మిలాంజ్ గ్రే కలర్ లో వచ్చింది. ఈ ఫైవ్ కలర్స్ అయితే మనకి అవైలబిలిటీ ఉన్నాయి. And each one just only మనకి ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో బయట మనకి eight hundred rupees, eight hundred నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తారు. మన థీమ్ మీకు తెలిసిందే, ఫ్యాక్టరీ టు కస్టమర్ థీమ్ అనమాట. సో కాబట్టి సింగిల్ ఐటమ్ కూడా మనం ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తాము. ఆఫర్ వచ్చేసి మనకి ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం మనకి థౌసండ్ రూపీస్ ఆర్డర్ ప్లేస్ చేసిన వాళ్ళకి అనమాట. ఇందులో మనకి zipper hoodies అయినా తీసుకోవచ్చు, అండ్ మామూలు నార్మల్ హుడ్డీస్ అయినా తీసుకోవచ్చు, స్వెట్ షర్ట్ అయినా తీసుకోవచ్చు. అండ్ యూఎస్ పోలో షర్ట్స్ కూడా అప్లోడ్ చేశాను మనకి చెక్స్ లో, షార్ట్ వీడియోస్ లో అప్లోడ్ చేశాను అనమాట. సో లాంగ్ వీడియోస్ మనకి లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి మనకి షార్ట్ వీడియోస్ డైలీ ఒక ప్రోడక్ట్ అప్లోడ్ చేస్తుంటాను. సో మన షార్ట్ వీడియోస్ కూడా మనం డైలీగా ఫాలో అవుతుండండి, మనకి రెగ్యులర్ గా ప్రోడక్ట్స్ ఇస్తుంటా, డైలీ ఒక ప్రోడక్ట్ ఇస్తుంటా అనమాట. So flat ten percent discount ఇస్తున్నాం మనకి థౌసండ్ రూపీస్ ఆర్డర్ ప్లేస్ చేసిన వాళ్ళకి. And order above two thousand, so two thousand above order ఎంతైనా ప్లేస్ చేస్తే మనకి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ అయితే మనకి డిస్కౌంట్ అయితే ఇస్తున్నాం అనమాట. సో టూ థౌసండ్ వరకు త్రీ థౌసండ్ చేసినా మనకి ఫోర్ థౌసండ్ చేసినా మనకి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ అయితే డిస్కౌంట్ అయితే ఇచ్చేస్తున్నాము. ఇది winter special offer for Christmas కి అండ్ న్యూ ఇయర్ కి స్పెషల్ ఆఫర్ అనమాట మనకి. సో ఈ హుడ్డీస్ అయితే మిస్ చేసుకోవద్దండి, మనకి జస్ట్ లిమిటెడ్ స్టాక్ ఉంది. ఎంఎల్ ఎక్సెల్ సైజ్ లో మనకి three hundred to four hundred G S M heavy G S M లో విత్ హుడ్డీ అండ్ జిప్పర్ వచ్చాయన్నమాట. చాలా మంది జిప్పర్ అడుగుతున్నారు కాబట్టి సో మనకి హుడ్డీ కూడా వస్తుంది. షర్ట్స్ కూడా మనకి చెక్స్ లో షర్ట్స్ కూడా అప్లోడ్ చేసాం మనకి. సో షార్ట్ వీడియో అంతా అప్లోడ్ చేశాను అనమాట. మనకి వాట్సాప్ లో కూడా మీకు ఫోటోస్ అన్ని షేర్ చేస్తారు. సో ఎలా బుక్ చేసుకోవాలో మీకు తెలిసిందే, మన యాప్ ఉంటుంది, యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్ ఉంటుంది అనమాట. త్రూ యాప్ ద్వారా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా మా ఫోన్ వాట్సాప్ నెంబర్స్ మనకి స్క్రీన్ పైన స్క్రోల్ అవుతుంటాయి. ఆ నెంబర్స్ మీరు మెసేజ్ చేసినా కూడా మనకి ఫోటోస్ అన్ని షేర్ చేస్తారనమాట. త్రూ వాట్సాప్ అయినా బుక్ చేసుకోవచ్చు, ఆ యాప్ అయినా బుక్ చేసుకోవచ్చు.
ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంటుంది అనమాట మనకి. సింగిల్ ఐటమ్ కూడా మనం మనకి ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తాం. మన థీమ్ మీకు తెలిసిందే, ఫ్యాక్టరీ టు కస్టమర్. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Like this video. Thank you for watching.